ఇక లక్ష్మీ విహారీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. లేదు విహారీ గారు, మీ మీద ప్రేమతోటే నేను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నానో నాకు ఇప్పుడే అర్థమైంది. మీ మీద ప్రేమతోటే నేను వెళ్ళలేక, అడుగు ముందుకు వేయలేక వెనక్కి తిరిగి వచ్చేసాను విహారీ గారు అని చెప్పడంతో విహారీ లక్ష్మిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటాడు. ఇంకా లక్ష్మి కూడా విహారిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరు అలా మాట్లాడుకున్న తర్వాత పద లక్ష్మి ఇంటికి వెళ్దాం అని లక్ష్మిని విహారీ తీసుకుని వెళ్తాడు. ఇప్పుడు నేను ఇంటికి వెళ్తే ఎలా, ఇంట్లో అనవసరమైన గొడవలన్నీ జరుగుతాయి, నా వల్ల కుటుంబం అంతా విడిపోవడం నాకు ఇష్టం లేదు అని లక్ష్మి మనసులో అనుకుంటూ బాధపడుతూనే వెళ్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళే కారు ఆపగానే విహారీ దిగుతాడు. లక్ష్మి దిగకపోవడంతో మళ్ళీ విహారీ వెళ్ళి లక్ష్మిని దింపి, ఏంటి లక్ష్మి ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, అది కాదు విహారీ గారు, నేను చెప్పేది వినండి, నేను రావడం వల్ల నా వల్ల ఇంట్లో గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు విహారీ గారు, మీరు ఎవరికి చెప్పకండి నేనే ఇంటి కోడలని అని లక్ష్మి చెప్తూ ఉంటే, లేదు లక్ష్మి, ఇన్ని రోజులు దాచి తప్పు చేశాము, మీ నాన్నకి నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానని మాట ఇచ్చాను, అలా నమ్మే కదా నాతో పంపించారు, మళ్ళీ నేను వాళ్ళని మోసం చేయలేను, ఇన్ని రోజులు చేసిన తప్పు నేను ఇక మీద కొనసాగించాలని అనుకోవట్లేదు, రాముడి పక్కన సీతమ్మ వారిలా నువ్వు నా పక్కన ఉంటే చాలు లక్ష్మి, పద, ఈరోజు ఏదేం జరిగినా పర్వాలేదు, నేను ఎదుర్కొంటాను, ఏ కష్టమైనా నేను భరిస్తాను, కానీ నువ్వు మాత్రం నా భార్యవని అందరికీ చెప్తాను లక్ష్మి, ఇంట్లో వాళ్ళందరికీ తెలియాల్సిందే అని లక్ష్మి చెయ్యి పట్టుకొని విహారీ తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు సుభాష్ ఏమో అంబికాకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి సుభాష్, ఆ లక్ష్మీ విహారీ ఇద్దరిని చంపేశావా అని అడుగుతూ ఉంటే, లేదు అంబిక నేను చంపలేకపోయాను అంటే, చచ్చు వెదవా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, నీకు చేత కాదని నాకు ముందే అర్థమైంది, అయినా కూడా నీకు పంపించాను చూడు, నీకు చెప్పాను చూడు అని అంబిక తిడుతూ ఉంటే, ఒక్క నిమిషం నేను చెప్పేది విను అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటే, ఆ ఏంటి చెప్పు అని అంబిక అంటూ ఉంటుంది. ఆ లక్ష్మిని విహారిని నేను చంపలేకపోయాను, కానీ ఆ లక్ష్మి కోసం ఆ విహారి తల్లడిల్లిపోతున్నాడు, చాలా బాధపడుతున్నాడు, అసలు వాళ్ళిద్దరి మధ్యలో ఏముంది, ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు, అది వాళ్ళిద్దరి మధ్యలో ఖచ్చితంగా ఏదో ఉంది, ఆ లక్ష్మి నా లక్ష్మి అనేసి విహారీ చాలా బాధపడుతున్నాడు అని సుభాష్ చెప్పడంతో ఇంకా అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ కట్ చేస్తుంది. అలా విహారీ వాళ్ళు అక్కడికి రాగానే పండు చూసి, అమ్ యమునమ్మ, వసుదమ్మ, లక్ష్మమ్మ వచ్చేసింది, లక్ష్మమ్మ వచ్చేసింది, విహారీ బాబు వచ్చేసాడు అని చెప్పడంతో ఇంకా అందరూ అక్కడికి వస్తారు. యమున, వసుధ, చారుకేశ అక్కడికి వచ్చి వాళ్ళని హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి లోపలికి వెళ్తుంటే ఒక్క నిమిషం ఆగమ్మా అని యమున చెప్తుంది. ఇంకా అలా వసుధ ఎర్ర నీళ్ళు తీసుకుని వచ్చి వాళ్ళకి దిష్టి తీద్దామని చెప్పడంతో ఇంకా అంతా ప్రిపేర్ చేసి తీస్తూ ఉంటే అప్పుడే పద్మాక్షి వచ్చి, సహస్ర కూడా వస్తుంది. పద్మాక్షి వచ్చి ఆ ఎర్ర నీళ్ళ ప్లేట్ని చేయితో ఎత్తేయడంతో అది పోయి బయటపడుతుంది. ఇంకా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి వదిన ఏం చేస్తున్నావు, ఈ పని మనిషిని ఇంట్లోకి రావడానికి నువ్వు హారతులు ఇచ్చి పిలవాలా అని ఆ పద్మాక్షి అరుస్తూ ఉంటే, లక్ష్మి పని మనిషి కాదు అని సు విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటత్తయ్య మీరు కూడా దానికోసం మీరు ఇంత చేస్తున్నారేంటి అని సహస్ర అడుగుతూ ఉంటే, లక్ష్మిని అది ఇది అని మాట్లాడకు సహస్ర అని యమున కూడా చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. ఏంటి వదిన పని మనిషిని అది ఇది అనకుండా ఎవరుంటారు, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, నీకు అది ఇంటి మనిషి కావచ్చు కానీ మాకు పని మనిషే, ఇంట్లో ఉన్న పనులన్నీ వదిలేసి ఎక్కడికి వెళ్ళింది ఇది, ఇన్ని రోజులు ఏం పెత్తనాలు చేయడానికి వెళ్ళింది అని అంటూ ఉంటుంది. అది కాదు లక్ష్మి విలువ మీకు తెలియట్లేదు, లక్ష్మి ఎవరంటే అని విహారీ చెప్పబోతూ ఉంటే పద్మాక్షి ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఏంటి వదిన లక్ష్మిని ఎందుకు కొట్టారు అని అడుగుతూ ఉంటే, అసలు సహస్ర కడుపుతో ఉంది, ఆ విషయం తెలుసా, వీడేమో దుబాయ్కి వెళ్ళిపోయాడు, ఇదేమో వీక్రాఫ్ట్ పని మీద ఊరెళ్ళిందని చెప్పారు, ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఎలా వచ్చారు అని అడుగుతూ ఉంటే అది అని విహారీ చెప్పబోతూ ఉంటే విహారీ వద్దండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా అలా ఇంట్లో సహస్రాన్ని చూసుకోవాల్సిన బాధ్యత దీందే కదా, సహస్ర అసలే ఒట్టి మనిషి కూడా కాదు అని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. ఇంకా అలా తిట్టేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య, మామయ్య అందరినీ మీడియా ఛానల్స్ అన్నీ ఒక అరగంటలో ఇక్కడ ఉండాలి అని సుభా విహారీ చెప్తూ ఉంటే ఇంకా అంబిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంట్రా మీడియా ఛానల్ ఎందుకురా అని అడుగుతూ ఉంటే, లేదత్తయ్య మీ అందరికీ వాళ్ళు ఒక నిజం చెప్పాల్సిందే, అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ అందరితో పాటు ప్రపంచం మొత్తం తెలియాలి, మీడియా ఛానల్స్ రావాల్సిందే అని విహారీ చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా అలా అందరూ ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. సహస్ర పద్మాక్షి ఏమో రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా సహస్ర గన్ తీసుకొని వచ్చి, అమ్మ ఫస్ట్ నేను దాన్ని చంపేస్తానమ్మా, ఇప్పుడు బావ మీడియా వాళ్ళని పిలిచి అదే నా భార్య అని అందరికీ చెప్పేస్తాడేమో అమ్మా అని అంటూ ఉంటే, వాడు అలా చెప్తాడని నీకు కరెక్ట్గా తెలుసా, వాడు ఏ విషయం అనేది చెప్పలేదు కదా అని పద్మాక్షి సహస్రాని ఆపి, నువ్వు దాన్ని చంపి జైలుకి వెళ్తావా, నీకు బుద్ధుందా అని తిడుతూ ఉంటుంది. మరోవైపు యమున విహారిని పక్కకు లాక్కుని వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి కూడా అక్కడే ఉంటుంది. ఏంట్రా నువ్వు ఇంట్లో వాళ్ళకి చెప్తావనుకుంటే చెప్పకుండా ఆగిపో ఏంటి అని యమున అడుగుతూ ఉంటే, అమ్మ లక్ష్మి నా భార్య అని ఈ నాలుగు గోడల మధ్య ఈ ఇంట్లో ఉన్న నలుగురికి కాదమ్మా అందరికీ తెలియాలి అని విహారీ చెప్పడంతో, అందుకే ప్రెస్ మీట్ పెడుతున్నానమ్మా, మామయ్య ఆ ఏర్పాట్లు చేయడానికే వెళ్ళాడు అని చెప్తూ ఉంటాడు. అవునరా నువ్వు చేసేది చాలా బాగుంది నాన్న, నాకు ఈ ఐడియా రాలేదు అసలు, నీ ఆలోచన బాగుంది, మీరిద్దరు కలిసి ఉండాలి నాన్న అని చెప్తూ ఇంక ఎలాంటి సమస్య అయినా నేను ఎదుర్కొంటాను అని యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏమో, యమునమ్మ మీరు కూడా ఏంటి ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతాయి మీకు తెలియదా అని అడుగుతూ ఉంటే, లేదు లక్ష్మి నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని భిక్ష అడిగి మరి నేను మీ నాన్నతో మాట ఇచ్చాను, మీ నాన్నకి చెప్పాను, నా కోడల్ని నా ఇంటికి పంపించండి అని అని నేను కొంకు చాచి అడిగి మరీ తీసుకొచ్చుకున్నాను, నా కోడల్ని నేను ఇలా బాధ పెట్టలేనమ్మా, ఈ ఇంట్లో నువ్వు పని మనిషిలాగా కాదు నా ఇంటి కోడల్లాగా అసలైన ఇంటి కోడల్లాగా నువ్వు ఉండాల్సిందే, ఇక్కడ విహారీ చేస్తుంది కరెక్టే అని యమున మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు అంబిక, అసలు ఈ విహారీ వీక్రాఫ్ట్ గురించి నేను చేసిన మోసాలన్నీ తెలిసిపోయాయా, ఈ లక్ష్మి మొత్తం చెప్పుంటుందా, అదే ఇప్పుడు అందరికీ ప్రెస్ మీట్లో చెప్పేస్తాడా, అసలు వీడు ఏం చేయబోతున్నాడు, ఇప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడు అని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.